అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బోదవలస గ్రామంలో ఒక జిరాయితీ భూమి ఆక్రమణ విషయంలో ఇద్దరు పోలీసు అధికారుల కుటుంబాలు ఫిర్యాదు చేశారని, పక్షపాత వైఖరి ఇవ్వడం ఇస్తే గ్రామమంతా తిరుగుబాటు చేస్తామని ఆ గ్రామ సర్పంచ్ నేబర్తి శ్రీనివాస్ సహా ప్రజలు సబ్బవరం ఎస్ఐ సింహాచలంపై ధ్వజమెత్తారు. ఆ గ్రామానికి వెళ్లిన సబ్బవరం పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ సింహాచలం అదే గ్రామానికి చెందిన ఏఎస్ఐ హోంగార్డ్ కుటుంబాలకు చెందిన వారి మాజీ సర్పంచ్ గంత కోరు సూర్యనారాయణకు చెందిన సర్వే నంబర్ 111/1, 112/1లో గల జిరాయితీ భూమిని అదే గ్రామానికి చెందిన గ్రామ మాజీ వాలంటీర్లు బొజ్జ తలుపులమ్మ కుటుంబం ఆక్రమించుకొని షెడ్డు నిర్మించారు. అంతకు ముందే ఆ స్థలంలో అమ్మవారి విగ్రహాన్ని గ్రామస్తులు ఏర్పాటు చేసి పండగ రోజుల్లో ఆ స్థలంలో ప్రసాదాలు పంపిణీ కోసం కేటాయించుకున్నారు. ఆ స్థలాన్ని వాలంటీర్ బొజ్జ తలుపులమ్మ కుటుంబం ఆక్రమించుకున్న షెడ్ నిర్మించినప్పుడు తాను అడ్డు చెప్పినప్పటికీ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన సర్పంచ్ వాలంటీర్లు తన మాట లెక్క చేయలేదని మాజీ సర్పంచ్ గంతకూరు సూర్యనారాయణరావు మీడియాకు వివరించారు. ఇప్పటికైనా తమ స్థలాన్ని ఖాళీ చేసి అమ్మవారి పండగ నిమిత్తం ఉపయోగించుకునేందుకు కేటాయించాలని కోరితే తమ గ్రామ సర్పంచ్ సహా మాజీ సర్పంచులు గ్రామ పెద్దలతో సహా పోలీసులు కేసులు పెట్టారన్నారు. పోలీసులకు తమ విషయం వివరించేందుకు వెళ్ళగా ఒక మహిళా ఎస్ఐ సింహాచలం ఎస్ఐలు కనీసం గ్రామ పెద్దలకు గౌరవంగా మాట్లాడకపోగా పోలీసు కేసులు పెట్టి లోపల వేస్తామని బెదిరిస్తున్నారని మీడియా సమక్షంలో తెలిపారు. పోలీస్ శాఖ రెవెన్యూ పరమైన సమస్యలు, భూముల తగాదాలు జోక్యం చేసుకోకూడదన్న ఆదేశాలు ఉన్నప్పటికీ పోలీసు ఉద్యోగులు అమ్మవారుగా భావించే పక్షపాత వైఖరి ఇవ్వడం ఇస్తే గ్రామం తిరుగుబాటు చేస్తామని గ్రామస్తులు ప్రకటించారు. అంతేకాకుండా పోలీస్ శాఖ అధికారాన్ని అడ్డం పెట్టుకొని తమ గ్రామంలో బొజ్జ తలుపులమ్మ కుటుంబాలు ఆక్రమించిన పలు గెడ్డ పోరంబోకులు, కొండ పోరంబోకు స్థలాల్ని పోలీసులకు మీడియా గ్రామస్తులు తిప్పి చూపించారు. ఈ విషయంపై పరిశీలనకు ఇచ్చిన ఎస్ఐ సింహాచలంను మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా తమకు అందిన ఫిర్యాదు మేరకు కేసు దర్యాప్తులో భాగంగా పరిశీలనకు వచ్చానని, ఇక్కడ వివాదాస్పద స్థలం గురించి నిజాలు తెలపాలని రెవెన్యూ అధికారులకి రాశానని పేర్కొన్నారు. మీడియాతో మాట్లాడడానికి ఎస్ఐ సింహాచలం నిరాకరించి వెళ్లిపోయారు. తనపై అధికారులకు విషయాన్ని వివరిస్తాను తప్ప మీడియాతో మాట్లాడని కరాఖండిగా చెప్పారు. ఇదిలా ఉండగా బోదవలస మాజీ సర్పంచ్ కోన సంజీవరావు ఫిర్యాదుదారుల తరపున కొమ్ము కాయటం, దాని గ్రామస్తులు వ్యతిరేకించడం ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. మీడియాతో మాట్లాడిన వారిలో సర్పంచ్ నేపథ్య శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్ గంతకూరు సూర్యనారాయణ, పలువురు మహిళలు పాల్గొన్నారు.
నా పేరు గంతకూరు సూర్యనారాయణ. 2013 నుంచి 2014 వరకు మాజీ సర్పంచ్ని.
మాజీ సర్పంచ్ మీరు?
నా టైంలో అక్కడ అది ఆ స్థలం అయితే నాది. మా తాతయ్య గారు గంతకూరు సోములు అనేసి ఫ్రీగా దానం చేశారు.
సర్వే నెంబర్తో సార్ చెప్పండి.
112లో ఒకటి దానం చేశారు. దానికైతే అక్కడ నా టైంలోనే ఎన్ఆర్జీసీ దీంట్లో కాంపౌండ్ వాళ్ళు కట్టాను. వాస్తవ ఇది బాగోలేదనేసి ఇక్కడ కొంత వదిలేశాను. తర్వాత రెండోది ఆ పక్కన ఒక అమ్మవారిది ఉండి కూడా కట్టాము. అప్పుడు వాళ్ళ అమ్మగారు ఉండేవారు, ఇప్పుడు లేరు. కానీ వాళ్ళ అమ్మగారు ఉండేటప్పుడు బజ్జాలు వాళ్ళ అమ్మగారు ఉండేటప్పుడు అడిగానమ్మా, ఇక్కడ ఇది మాకు ఎప్పుడైనా పండగ అవసరం అంటే, బాబు నీకు ఎప్పుడు అవసరం అయితే అప్పుడు మీరు తీసేసుకోండి అని దపదపాలా రావడం చెప్పి జరిగింది. వాళ్ళు అలాగే చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్, నేను లాస్ట్ టైం నా టీడీపీలో ఉండేవాడిని అండి. వైసీపీ గవర్నమెంట్ వచ్చారు, వాలంటీరు సర్పంచ్లు అందరూ దీనిగా ఉండి అది ఎలా లేపేశారు. ఎన్నిసార్లు అడిగినా వాళ్ళు పట్టించుకునేది, మాకు రికార్డులు ఉన్నాయి అవి ఉన్నాయి అన్నారు. నేను ఆల్రెడీ ఎంఆర్ఓ దృష్టిలో పెట్టి 140.
112లో 112లో
112లో 2, దానికి 47 కూడా యాడ్ అవుతుందండి, 47.
111.
అలాగే అక్రమంగా 29 ఒకటి, 27 ఒకటి అలా ఆక్రమించిన దాంట్లో చాలానే ఉన్నాయండి. ఊరు గ్రామస్తులు అందరం కూడా వెళ్ళి ఇచ్చి అడిగిన తర్వాత వాళ్ళు ఏమీ రెస్పాన్స్ అవ్వలేదండి. మా మీద సర్పంచ్గా నా మీద కేసు పెట్టారండి. అలా పోలీస్ డిపార్ట్మెంట్ ఆ వెనకాల ఉన్నారండి.
ఏం చేస్తారు ఆయన?
అతను ఏఎస్సీ ఒకరండి, హోంగార్డ్ ఒకరండి. వాళ్ళు దానివల్ల మా అందరి మీద కేసు పెట్టి ఇరికించేసి మొత్తం ఒక వార్డు నెంబర్ కోన అప్పారావు గారు, అలాగే నేబా శనిబాబు, కోన రాము, నేబా సీమ సర్పంచ్ మీద కేసు పెట్టి ఏదోలాగా అర్జెంట్ కేసు కట్టమని పైనుంచి ఒత్తిడి చేస్తే వాళ్ళు కేసు కట్టడానికి సిద్ధంగా ఉన్నారండి. దీని మీద మేము అందరం పోరాటం ఆడి మీ మన అండి వాళ్ళ తండ్రి సోములండి, రెండు బొజ్జ శ్రీనివాసరావు అండి, వాళ్ళ తండ్రి సోములు, బొజ్జ తలుపులమ్మ, బొజ్జ రావులమ్మ రావణండి. ఈ నలుగురు కలిపి ఆక్రమించి దాన్ని ఎలుగు పెట్టారండి. దాని గురించి మేము అందరం పిలిచి మాట్లాడిన తర్వాత అక్కడికి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత గ్రామంలో అందరం చూపెట్టిన తర్వాత ఈ ప్లేస్ అందరికీ పార్కింగ్ బాగుంటుంది కదని అందరం కూర్చొని మాట్లాడుకున్నాం. కాబట్టి ఎన్నో ఇలాంటి మీ కాడ చాలా గవర్నమెంట్ భూములు ఉన్నాయి కాబట్టి మేము ఏ రోజు కూడా అడగలేదు. ఈ గ్రామం అందరికీ అవసరం కాబట్టి మేము అడిగాము. దీన్ని మాకు ఇచ్చేయని మీ అన్నం అంత అన్నంటనే మేము ఇక్కడ చాలామంది ఉన్నాయి, అవన్నీ ఎర్రగొట్టియండి అని అడిగారు. అది తప్పమ్మ, మీకు చాలామంది మీ ఎదురుగా ఒక కొత్తగా ఇల్లు కట్టారు, దాని పక్కన బోరు ఉంది, దాన్ని కూడా మేము ఇప్పుడు మండలం అనకాపల్లి జిల్లా సార్. మాకు శ్రీ ముత్యమాంబ, నా పేరు నేబా శ్రీనివాసరావు, నా పేరు సర్పంచ్ అండి. అలాగే మాకు పండగ మీటింగ్ అయింది సార్ 2 రోజుల కిందట. ఈ రేపు 3వ నెల 13వ తారీఖున పండగ సార్. దీని గురించి గ్రామంలో అందరం కలిపి ఒక మీటింగ్ పెట్టుకున్నాం సార్. పెద్దలందరం కలిపి, ఊరు మొత్తం అందరం కలిపి దీని గురించి వాళ్ళు ఆక్రమించే భూమిలో.